హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome my to Guntur spicy.
నేను పులగూర చూపిపోతున్నా, అది ఎలాగో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన వచ్చేసి ఫస్ట్ ఆకుకూర అండి. ఇది చిర్రాకు. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. చిర్రాకు నీట్గా ఒలుచుకొని కడుక్కొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇది ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, నేను ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక మూడు టమాటాలు, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇట్లా స్లైసెస్ లాగా సేమ్ ఇది ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాము. దీన్ని అయితే సట్టి అని కూడా అంటారండి, తిరుపతిలో దాన్ని గిన్నె అంటారు. ఆనియన్స్ వేసుకోవాలి, టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు మనం ఆకుకూర పెట్టేసుకుందాం. దీంట్లో చాలా సింపుల్గా చాలా టేస్ట్గా బాగుంటుంది. దీంట్లో ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాము మనం. ఇదండి, కొంచెం మనకి ఇట్లా వాటర్ లాగా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే మనం పెట్టేసుకుందాము. చూడండి, చింతపండు కొంచెం పెట్టుకుని ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది. కొంచెం మీ పులుపుకు తగ్గట్టు మీరు వేసుకోండి. చక్కగా ఇలా ఉడికించుకొనేసి దీన్ని ఎనుపుకొనేసి పప్పుగా ఎనుపుతాం కదా, అలా ఎనుపుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, నాలుగు వెల్లుల్లి రెమ్మలు దంచుకొని వేసేసుకోండి. దీంట్లో ఒక కొంచెం మనం మెంతుల పొడి అనేది వేసుకుందాము. పులుసు కూరలకు కానీ వీటికి మెంతులు ఉంటే చాలా బాగుంటుంది. మెంతుల పొడి ఉంటే మెంతుల పొడి కొంచెం వేసుకున్నాను. దీంట్లో ఆనియన్ వేసుకోవాలి. మళ్ళీ ఒక ఆనియన్ కట్ చేసుకొని చక్కగా కలిపేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని కలిపేసుకోండి. తర్వాత మనం దీంట్లో మీద పెట్టుకున్న పులగూర అనేది దీంట్లో వేసుకునేద్దాము. వేసుకొనేసిన తర్వాత దీంట్లో మనం కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పులగూర అయితే, చిరాకు పులగూర అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు అండి. ఒక బౌల్లోకి తీసుకునేస్తే ఎంతో రుచికరమైన చిరాకు పులగూర రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.